ఇలాంటివి వేస్తేనే చిక్కుతాం మనం. మరి ఆయన వేసినటువంటి వలలేమిటి, ఎర్రలేమిటి అంటే ఆయన యొక్క అద్భుతమైనటువంటి సౌందర్యం, ఆయన యొక్క అద్భుతమైనటువంటి గుణాలు, ఆ గుణాలు అనేటువంటి సౌందర్యం అని చెప్పబడేటువంటి వలలు ఎరలు వేసి మనల్ని పట్టుకొని లాగుతుంది. ఏమంటే మీరు ఇప్పుడు దాకా ఇక్కడికి వచ్చి ఇంతమంది ఇంతసేపటి నుంచి ఇలా కూర్చున్నారంటే ఆయన వేసిన ఎరలో వలలో చిక్కుకున్న వాళ్ళేనండి. ఎంత చిక్కుకోకపోతే ఇక్కడికి వచ్చి రాముడి యొక్క కళ్యాణం చూడాలని ఎందుకు వస్తారు? ఏమంటే మీకు సీరియల్స్ టైం కాదా ఇది? మరి ఇక్కడ దాకా ఎందుకు వచ్చాం మనం? అంటే ఆయన యొక్క అద్భుతమైనటువంటి కళ్యాణ గుణాలు, ఆయన యొక్క అద్భుతమైనటువంటి సౌందర్యం అనేటువంటి వలల్లో చిక్కుకుపోయిన వాళ్ళం మనం. సరేనండి, ఆ వచ్చాడు జాలరి. ఆ జాలరి వచ్చినటువంటి వాడు ఏం చేశాడు? ఈ ఎరలు వరలు వేశాడు. వేసిన తర్వాత ఈ మూడు రకాల చేపలు ఉంటాయటండి సముద్రంలో.
జైన్ పక్షులు అయిపోయారు.
మూడు రకాల చేపల్లో కొన్నిట ఈ వాడు పడవ మీద అలా వస్తూ ఉంటే నీరు కదులుతూ ఉంటుంది కదా, అలా కదులుతూ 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 వచ్చేటువంటి కదలికల్ని బట్టి దూరంగానే గుర్తించినటువంటి కొన్ని చేపలట ఎవరు వస్తున్నారని పట్టుకుంటారేమో అనే భయం చేత ముందుగానే దూరంగా పారిపోయినటువంటి చేపలు ఒక రకం. ఏమండి, అలా పారిపోవడం చేతగాక ఉండిపోయినటువంటివి ఈయన వలలో చిక్కుపోయినాయి. ఈ వల వేశాడు, చిక్కుకొని బయటికి తీసుకొని వస్తున్నాడు. అప్పుడు గుర్తించినట్టు అరే రే మనల్ని ఎవరో పట్టుకున్నారని గుర్తించినటువంటి ఆ చేపలట చిక్కుకున్న తర్వాత తప్పించుకునే ప్రయత్నం చేసిన వాళ్ళకి చిల్లులు ఉంటాయి కదా, అదిగో ఆ వలలకు ఉండేటువంటి చిల్లుల్లో నుంచి బయటికి తప్పించుకొని పారిపోయినవి కొన్ని చేపలట. అలా తప్పించుకోవడం కూడా చేతకాక మిగిలిపోయినటువంటి చేపలు ఉంటాయట దాంట్లో. అవేమవుతాయి? ఆ వలలో నుంచి బుట్టలోకి వెళతాయి, బుట్టలో నుంచి పొట్టలోకి వెళ్తాయి కదండి. మరి ఈ మూడు రకాల చేపల్లో మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, మీరు ఏ రకం చేప చెప్పండి, చెప్పండి.
బుట్టలోడి చేప అయిపోయింది.
ఈ మూడు రకాల చేపల్లో మీరు ఏ రకం చేప అవుతారు చెప్పండి,
బుట్టలోడి చేప.
చెప్పలేరా? ఏమండి, మూడవ రకం చేప అంటున్నారు అంటే ఏంటి? వలలో చిక్కి బుట్టలో పడి పొట్టలోకి వెళ్ళేవి అనేనా మీ ఉద్దేశం?
రెండో జాలు.
అదే కనుక అయినట్లయితే మనం ఇవాళ జన్మించేవాళ్ళం కాదు. పొట్టలోకి వెళ్తే ఏమవుతుంది? అరిగిపోతుంది.
కనుక మనం ఇవాళ జన్మించి ఉన్నాము అంటే మూడో రకం చేప కాదు, మరి ఇంకేమవ్వచ్చు? ఒకటో రకం చేప అన్నారు. ఒకటో రకం చేప అంటే ఏంటంటే ఆ పడవ యొక్క కదలికల్ని గుర్తించి దూరంగా పారిపోయినటువంటి చేప. ఒకవేళ అదే కనుక అయినట్లయితే మనం ఈవేళ ఈ టెంట్లోకి వచ్చి కూర్చునే వాళ్ళం కాదు. ఎందుకని దూరంగా పారిపోయినామంటే ఆ వాసన కూడా లేనివని, నాస్తిక వరకు. అంటే ఇప్పుడు మిగిలింది మధ్యది ఒక్కటే, చిక్కి తప్పించుకున్న చేపలం మనం. చిక్కి తప్పించుకున్న చేపలం మనం ఎలా అవుతామండి అంటే ఆ వలలో పడిన తర్వాత తప్పించుకునేటప్పుడు ఆ రంధ్రాల నుంచి వెళ్ళేటప్పుడు దానికి ఉండే నీచు నాచు ఏవో ఉంటాయి కదా, అవన్నీ కూడాను తగులుకుంటూనే వస్తుంది. దాని ఒంటి మీదకు ఉండేటువంటి ఆ తగిలినటువంటి ఆ వాసన ఏదైతే ఉందో ఆ వాసన వెంబడిస్తూ ఉండగా, అంటే మనం కూడా భగవంతుడికి ఒకప్పుడు ఎప్పుడో చిక్కాం, తప్పించుకున్నాం. అందుకనే ఇవాళకి ఆ వాసన పోలేదు. ఆ వాసనతోనే ఆ రాముడి వాసన, ఆ కృష్ణుడి వాసన, ఆ వలలన్నీ అవే కదండి. భగవంతుడి యొక్క గుణాలని చెప్పాం కదా, భగవంతుడి యొక్క సౌందర్యం అని చెప్పాం కదా. అదో ఆ సౌందర్యమో లేకపోతే ఆ గుణాలు అనేటువంటి ఆ వాసన మనకి ఉండి అనువర్తిస్తూ ఇదిగో ఈ జన్మలో కూడా మనని ఇలా తోసుకుంటూ వచ్చింది. అందువల్ల మనం ఏ రకం చేపలు అయి ఉంటాం? రెండవ రకం గుర్తుంచుకోండి. అంటే ఏమిటి? చిక్కి తప్పించుకున్న చేపలు. కానీ ఈ జన్మ మనకు వచ్చింది ఎందుకో తెలిసినా మళ్ళీ తప్పించుకోకుండా ఉండడం కోసం వచ్చింది. ఎందుకంటే ఎన్నెన్ని రకాలైనటువంటి జన్మల్లోనూ మనం ఇలా చిక్కి తప్పించుకుంటూ వస్తూ ఉన్నాం మనం. కానీ మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనటువంటి జన్మ. మనకు ఉండేటువంటి 84 లక్షల జీవరాశుల్లో మనకు ఉండే మానవ జన్మ 64 లక్షల జీవరాశుల్లో ఈ మానవ జన్మ చాలా ఉత్కృష్టమైనది. అందుకే దుర్లభో మానుషో జన్మ అని చెప్తారు. దుర్లభమైనటువంటిది మనుష్య జన్మ అని చెప్పారు. ఈ మనుష్య జన్మ దొరికింది అంటే మళ్ళీ చిక్కినటువంటి మనం తప్పించుకోకూడదు. ఇప్పుడు ఎట్లాగో చిక్కేసాం, చిక్కేసిన తర్వాత ఇప్పుడు దాకా